హాయ్ అందరికీ, నేను జాగృతి భాను, ప్రీ మ్యారిటల్ కోచ్. నాకు నా ఫీల్డ్లో చాలా హెల్ప్ చేస్తున్న రెండు టూల్స్ గురించి చెప్పాలనిపించింది. మొదటిది Zoom. ఈ టూల్ వల్ల నేను ఎక్కడున్నా నా క్లయింట్స్ని ఎక్కడ ఉన్నా సరే మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవచ్చు. ప్రీ మ్యారిటల్ కోచింగ్లో ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమని మీకు తెలుసు కదా. Zoom వల్ల డిస్టెన్స్ అనే ప్రాబ్లం ఎప్పుడూ అడ్డు కాదని నేను ఫీల్ అవుతున్నాను. ఇక రెండవది ChatGPT. నాకు స్క్రీన్ క్యాప్షన్స్, అలాగే హ్యాష్ ట్యాగ్స్, ఇంకా కొత్త ఐడియాస్ అన్నీ ChatGPT ద్వారా రావడం వల్ల నా పని చాలా ఈజీ అయిపోయింది. ఈ టూల్ వల్ల నాకు టైం సేవ్ అవుతుంది. ఇంకా క్రియేటివ్గా క్లయింట్స్ని చేరుతున్నాను. Zoomతో నేను సెషన్స్ చేయగలుగుతున్నాను. ChatGPTతో నేను కంటెంట్ తయారు చేసుకుంటున్నాను. ఇద్దరినీ కలిపితే నా ప్రీ మ్యారిటల్ కోచింగ్ జర్నీ చాలా స్మూత్గా సాగుతుంది. మీరు కూడా మీ ఫీల్డ్లో ఏ టూల్ వాడుతున్నారు? కామెంట్లో చెప్పేయండి మరి.